మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని చేసే రైతులను ఎంతో మందిని మనం చూసాం. కానీ సేంద్రియ పద్ధతిలో విత్తనాల్ని కూడా సేకరించి తనేంటో నిరూపించుకున్నారు. రైతులకు ఎంతో కొంత తన వంతు సేవ చేయాలనే ఉద్దేశంతో అంతరించిపోతున్న విత్తనాల్ని కూడా సేకరిస్తూ కొంతమందికి పంచుతూ అవగాహన కార్యక్రమాల్ని కూడా నిర్వహిస్తున్నారు ఒక రైతు. ఆయన ఎవరో తెలుసా? హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండలం దామెర గ్రామానికి చెందిన Venu. ఆయన సెలూన్ని కూడా నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఇది ఎలా సాధ్యమైంది, దీని ఉద్దేశం ఏంటి, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే Venu గారు.
నమస్తే మేడం.
ఈ విత్తనాల్ని సేకరించాలనే కాన్సెప్ట్ ఏంటి, మీకు ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది?
మంచి ఆహారం ఉంటే రోగాలు రావు కాబట్టి మార్కెట్లో వచ్చే కూరగాయలు ఏంటంటే కలుపు మందులతోని గడ్డి మందులతోని మొత్తం కలుషితం అయిపోయినాయి. దాని ద్వారా అవగాహన లేక ఎంతో మంది క్యాన్సర్ రోగాల బారిన పడతారు, ఇతర రోగాల బారిన పడతారు, ఇంకా కొన్ని అవయవాలు ఖరాబ్ అయిపోతున్నాయి, డిసీజ్ ఇట్లా అవుతున్నాయి, కిడ్నీ పేషెంట్లు కానీ లివర్ పేషెంట్లు కానీ. ఎక్కువ శాతం అయితే ఇప్పుడు కల్తీ ఫుడ్తోని కల్తీ కూరగాయలు పండ్లతోని ఇప్పుడు ఎక్కువ శాతం క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి. మన పని ఏంటంటే, నా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు నేను 37 సంవత్సరాలు ఉన్నా, కానీ భవిష్యత్తు పిల్లల గురించి నేను ఆలోచించాలి, భవిష్యత్తు తరం గురించి ఆలోచించి ఈ విత్తనాలను, కూరగాయలను, పండ్లను అందించాలని ఈ విత్తనాలు సేకరించి చెట్లు పెట్టి మళ్ళీ విత్తనాలు తీసి స్కూల్ పిల్లలకి మళ్ళీ ఊరు వాళ్ళకి అందరికి కూడా నేను అందిస్తానే ఉద్దేశంతోనే నేను ఇవి చేస్తాను. కెమికల్ లేని మంచి ఫుడ్ ఉత్పత్తి చేయాలి, పండ్లు కూరగాయలు ఉత్పత్తి చేయాలనే కార్యక్రమం చేస్తాను.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఈ విధంగా విత్తనాల్ని సేకరించబట్టి?
నేను కరోనా 2019 ఫస్ట్ కరోనా నుంచి వెళ్ళి నేను ఈ కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే మా అమ్మకు ఆరోగ్యం బాగలేదు, ఆమెకు తలలో మరక వచ్చింది, మెడనరాలు వీక్నెస్ ఉన్నాయి, తర్వాత అల్సర్ ఉన్నది, ఆ జీర్ణాశయం సంబంధించిన డిసీజ్ ఉన్నది, తర్వాత లివర్కు నీరు వచ్చింది, లివర్ డిసీజ్ కూడా ఉన్నది. కాకపోతే ఏంటంటే కొన్ని ఈ నేతి బీర కానీ, తర్వాత ఈ కూరగాయలు కానీ, సొరకాయలలో ఒక 10 రకాల సొరకాయలు ఉంటాయి. మనం ఒకటి రెండు రకాలు చూసి ఉంటారు అందరూ, కానీ సొరకాయలలో 10 రకాలు ఉంటాయి. దేశవాళీ అంతరించిపోతున్నాయి కాబట్టి అంతరించిపోయే విత్తనాలను మళ్ళీ మనం కూరగాయలు మళ్ళా చెట్లు పెట్టి విత్తనాలు తీసి మళ్ళీ అందరికీ, ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ అందించాలని ఆ ఉద్దేశంతో నేను చేస్తాను. మెయిన్ కారణం ఏంటంటే అమ్మకు ఆరోగ్యం బాగలేదు కాబట్టే నేను ఈ మంచి ఆహారం పండించాలి, కూరగాయలు పండించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తాను, అందరికీ అవగాహన చేయాలని.
సో కరోనా టైంలో మీరు ఇది స్టార్ట్ చేశారు, అది కూడా మీ అమ్మకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి స్టార్ట్ చేశారు.
అవును మేడం.
ఇంతవరకు ఎన్ని రకాల విత్తనాల్ని సేకరించారు?
అంటే అంతరించిపోయేటి ఇప్పుడు మంచి చెన్నంగానే ఉంటుంది, దాన్ని కసవింద అని కూడా అంటారు, మన తెలంగాణ భాషలో చెన్నంగా అంటారు, మంచి చెన్నంగా అంటారు. తర్వాత ఇంకొకటి నేతి బీర అని ఉంటుంది. తర్వాత ఇక మామూలుగా ఈ బెండకాయ, టమాటా, వంకాయ ఇలాంటివి అయితే అందరికీ తెలిసినాయే. కాకపోతే అయితే కొన్ని రకాల 5-6 రకాల తోటకూరలు, తోటకూర రకాలు ఏంటంటే చెంచలి కూర అని ఉంటుంది, కోడిజుట్ట కూర అని ఉంటుంది, వాయిల్ కూర అని ఉంటుంది, పాయిల్ కూర అని ఉంటుంది, తర్వాత ఎర్ర తోటకూర అని ఉంటుంది, పచ్చ తోటకూర అని ఉంటుంది, చిన్నాకుల కూర అని ఉంటుంది, తర్వాత పొన్నగంటి కూర అని ఉంటుంది, ఇంకా కొన్ని రకాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటి వాళ్లకు భవిష్యత్ పిల్లలకు ఏం తెలియదు కాబట్టి సరే నాకు తెలిసిన కాడికి అందరికీ విత్తనాలు అందించి వాళ్ళందరికీ అవగాహన చేయాలని చేస్తున్నాను.
అంటే మీరు ఈ విత్తనాలు సేకరించాలనే ఆలోచన వచ్చింది, మరి ఇది ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఇవి దొరుకుతాయని మీకు ఆలోచన వచ్చినప్పుడు ఏమైనా స్టడీ చేశారా, సెర్చ్ చేశారా?
నాకు జీవశాస్త్రం అంటే, వృక్షశాస్త్రం అంటే నాకు ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టం. నేను 2000లో కూరగాయలు పండించినప్పుడు, ఆకుకూరలు కూరగాయలు పండించినప్పుడు అప్పటి నుంచెల్లే నాకు ఇష్టం, చదువుకునే రోజుల అప్పటి నుంచెల్లే నాకు ఇష్టం. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఈ రోజువారీ ఖర్చులు కూడా ఎక్కువ అవుతున్నాయి. అంటే మామూలుగా చిన్న కుటుంబానికి ఒక 3,000 నుంచి 5,000 దాకా అవుతున్నాయి. పెద్ద కుటుంబం అయితే కూరగాయలకు ఒక 10,000 రూపాయల నెలకు ఖర్చులు అవుతున్నాయి. అంటే మనమందం మనం ఇంటి దగ్గర కానీ బావి దగ్గర కానీ చెట్లు పెట్టుకుంటే, మనమందం కూరగాయలు పెట్టుకుంటే మన ఖర్చులు తగ్గుతాయి. కెమికల్ లేని కూరగాయలు మనం మంచి ఫుడ్ను అందించవచ్చు అనే ఉద్దేశంతో ఈ విత్తనాల సేకరణ ఉత్పత్తి చేసి అందరికీ పంచుతున్నాం మేడం.
అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు, అంటే వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, ఏ విధంగా ఉంటుంది అనేది. అందులో భాగంగా ఎక్కడెక్కడికి వెళ్తుంటారు, ఎవరెవరికి చెప్తుంటారు వీటి గురించి?
నేను ముఖ్యంగా ఏంటంటే విద్యాశాఖతోనే దేశ అభివృద్ధి కాబట్టి విద్యాశాఖకు బడి పిల్లలకు నేను ఫస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత స్కూలు టీచర్లకు, తర్వాత సార్లకు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే తర్వాత వైద్య ఆరోగ్య శాఖ కూడా నేను ఇవ్వడం జరిగింది డాక్టర్లకి. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు తిన్నారట, అవన్నీ అంతరించిపోయినాయి. ఇది చెన్నంగా కానీ, నేతి బీర కానీ, కొన్ని దేశవాళీ సొరకాయలు కానీ వాళ్ళకు కూడా అవగాహన చేసిన వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళకు. తర్వాత ఇంకా ఊర్లో వాళ్ళకి ఫ్రెండ్స్ కూడా, తర్వాత చుట్టాలకు కూడా, తర్వాత తెలిసిన వాళ్ళందరికీ కూడా మన మండలం పోయినాం, మండలంలో కొంతమంది కలిసి అక్కడ ఇచ్చినాం. తర్వాత ఇంకొకటి వేములవాడలో పంచాలని అనుకున్నా, ఆడ ఒక 3,000 మంది 4,000 మందికి పంచాలని దాన్ని ప్యాక్ చేసి రెడీ పెట్టిన దేశవాళీ చెన్నంగా, తర్వాత నేతి బీర, తర్వాత ఒక 7-8 రకాల దేశవాళీ సొరకాయ విత్తనాలన్నీ రెడీ చేసిన. వేములవాడలో ఇప్పుడు ఈ 15 తారీఖు ఆ టైంలో పోయి పంచుదామని అనుకున్నా, శ్రావణంలో పంచుదాం అనుకున్నా, అక్కడ పంచుతా. ఆల్రెడీ ఇక్కడ ఒక 300-400 మంది రైతులకు పంచిన, ఒక 400 చిల్లర స్టూడెంట్లకు పంచిన.
ఇంకా పంచుతూనే ఉంటాం. మళ్ళీ ఇప్పుడు ఎట్లా అంటే ఇవి ఉత్పత్తి ఎట్లా చేస్తామంటే రైతులకు ఇస్తాం, ఫ్రెండ్స్కి ఇస్తాం. ఒక 200 కాయలు కాస్తుంది ఒక్కొక్క చెట్టు. తర్వాత ఒక కాయ కానీ 2 కాయలు కానీ వదిలిపెడితే మళ్ళీ మనం ఎండాకాలం వచ్చేసరికి అవి కాయ ఎండిపోతుంది, విత్తనాలు అవుతాయి. మళ్ళీ అవి తీసి మనం ఎండబెట్టి మళ్ళీ కొంచెం వేప పొడి బూడిద కలిపి ఎండబెట్టుకుంటే పురుగు రాకుండా ఉంటుంది. మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ అందరికీ ఇవ్వచ్చు. అంటే ఒక్క కాయ కాపాడితే మనం ఒక 50-60 మందికి ఇవ్వచ్చు. ఒక సొరకాయ కాపాడుకుంటే మనం చెట్టు మీద వదిలేస్తే 50-60 మందికి ఇవ్వచ్చు. ఇది పెద్ద ఖర్చు పెట్టే అవసరం లేదు. మనం పెట్టిన చెట్లనే ఆ కాయలను కాపాడుకుంటే మళ్ళీ మనం కొన్ని వందల మందికి ఇవ్వచ్చు. ఒక 100 కాయలు ఉన్నాయంటే ఒక 10,000 మందికి ఇవ్వచ్చు. ఒక 5-6 గింజలు అయితే మళ్ళీ చెట్లు అయితే ఒక చెట్టు 200-300 కాయ కాస్తుంది. అట్లనే మనం ఖర్చులు తగ్గించాలి, ఇంట్లో కూరగాయల ఖర్చులు తగ్గించాలి, రోజువారీ ఖర్చులు తగ్గించాలి, మంచి ఆహారం వేయాలి, భవిష్యత్తు పిల్లల ఆరోగ్యాన్ని కాపాడాలనే కార్యక్రమం ఇది చేస్తున్నాం మేడం.
అంటే మీరు చాలా మందికి విత్తనాలు పంచారు స్కూళ్ళలో కానీ వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకు కానీ. మరి ఆ విత్తనాలు సేకరించి వాళ్ళు మళ్ళీ మీకు ఏదైనా తిరిగి చెప్పారా?
మాకు అది చెప్పారు మేడం, మాకు కాయలు బాగానే కాసినాయి, కెమికల్ లేకుండా మేము ఆహారం తింటాం, మా ఇంటి దగ్గరనే పెట్టుకున్నాం, మా స్లాబ్ పైన మిద్దె పైన పెట్టుకున్నాం, తొట్టిలల్లా పెట్టుకున్నాం, మీరు ఇచ్చింది మేము వేస్ట్ చేయకుండా అయితే పెట్టుకున్నాం, బాగానే కాసినాయి అని నాకు కొంతమంది చూపెట్టిల్లు కూడా, అట్లా కూడా చూపెట్టిల్లు. పోయి మళ్ళీ వాళ్ళకు కూడా నెక్స్ట్ ఇయర్ కోసం మీరు ఒక్కొక్క కాయ వదిలి పెట్టుకోవాలని చెప్పినాం. వాళ్ళు కూడా ఫాలో అవుతారు. వాళ్ళు కూడా.
అంటే మీరు సెలూన్ షాప్ని నడిపిస్తున్నారు, అదేవిధంగా ఈ కార్యక్రమాల్ని కూడా చేపడుతున్నారు. అంటే టైం బ్యాలెన్స్ ఎలా ఉంటుంది, ఎలా కుదురుతుంది, ఎప్పుడైనా రిస్క్ అనిపించిందా?
రిస్క్ అంటే మేడం ఇది మనం ఏంటంటే కొంచెం రిస్క్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం దాన్ని మనం పట్టుదలతోని ఇంట్రెస్ట్గా మరి అందరి కోసం చేయాలని ఆలోచనతో చేస్తాను. తర్వాత మంగళవారం మనం ఖాళీగా ఉంటాం కదా, మంగళవారం శనివారం ఇట్లా ఖాళీగా ఉంటాం కదా, ఆ టైంలో మన ఎక్కడెక్కడైతే మనం చెట్లు పెట్టినామో ఎవరికైతే రైతులకు ఇచ్చినామో అక్కడికి పోయి చూస్తా ఎట్లున్నదని, ఏమన్నా రోగాలు వచ్చినాయా ఎట్లున్నది, దానికి న్యాచురల్గా అంటే ఫెర్టిలైజర్ కాకుండా మనం న్యాచురల్గా కొన్ని చెట్లు ఉంటాయి. ఏదంటే వేప ఆకులు కానీ, సీతాఫలక ఆకులు కానీ, కానుగ ఆకులు కానీ, జిల్లేడు ఆకులు కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అవి వాటిని నీళ్ళలో మరగబెట్టి స్ప్రే చేస్తే కెమికల్ లేకుండా ఉంటుంది, న్యాచురల్గా పురుగులు చీడలు ఇవన్నీ పోతాయి అన్నమాట. అట్లా నేను చెప్తాంట వాళ్ళకు.
అంటే ఆ విత్తనాల్ని పోగు చేయడమే కాకుండా పెంచే క్రమంలో కూడా వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్తుంటారు.
చెప్తా మేడం. ఎట్లాంటి అంటే న్యాచురల్గా ఓన్లీ పశువుల ఎరువులు మాత్రమే వేయాలి, యూరియా కానీ ఎలాంటి ఫెర్టిలైజర్ కానీ మందులు కానీ పురుగు మందులు కానీ గడ్డి మందులు కానీ కొట్టకుండా, గడ్డి మందు కొడితే క్యాన్సర్లు వస్తున్నాయి కాబట్టి కలుపు తీసేయాలి, గడ్డి కోయాలి, ఇట్లాంటివి చెప్తా అన్నట్టు. కొన్ని కానుగ పొట్టు అని ఉంటుంది, వేప గింజలు అని ఉంటాయి, వేప ఆకు అని ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఆ చెట్లకు ఎరువుగా వేసుకుంటే మంచిగా ఉంటుంది. దాని ద్వారా క్రిమికీటకాలు కూడా రావు.
మీరు పేద కుటుంబానికి చెందిన వాళ్ళు, సెలూన్ నడుపుకుంటున్నారు, కాస్త ఇబ్బందే. మరి ఎట్లా నడుస్తుంది?
ఇబ్బంది మేడం.
ఏవైనా మీకు ఆర్థిక సాయం ఏదైనా కావాలి అంటే ఏం చెప్తారు?
ఆర్థిక సాయం అంటే మేడం, ఎవరన్నా చేసేది ఉంటే welcome madam, దాన్ని తీసుకుంటాం. ఇంకా దీన్ని ఇంకా ఎక్కువ చెట్లు పెట్టి విత్తనాలు తీసి ఇంకా ఎక్కువ మందికి ఇవ్వగలుగుతాం. ఒకసారి ఒక టీచర్, గవర్నమెంట్ టీచర్ నాకు మరి నువ్వు విత్తనాలు ఇస్తున్నావు కదా, ఈ ప్యాకింగ్ ఖర్చు, కవర్ల ఖర్చు ఉంటుంది కదా అని ఆయన కొన్ని ఒక 2000 కవరు తెచ్చి నాకు ఇచ్చాడు. అంటే డబ్బులు గిట్లా ఏం తీసుకోలేదు, ఆయన ఇస్తాను కూడా నేను తీసుకోలేదు. ఆ కవర్లు ఇస్తే అవే ప్యాక్ చేసి ఇప్పుడు అందరికీ ఇస్తున్నాం.
అంటే ఇది మంచి కార్యక్రమం, ముందు ముందు తరాలకు చాలా ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి మీకు కాస్త ఆర్థికంగా సాయం కూడా అవసరమే.
మేడం,
సో ఆ విధంగా ఎవరినైనా అప్రోచ్ అవ్వడం కానీ ఏమైనా చేశారా? ఎవరైనా ముందుకు వస్తున్నారా?
అంటే ఇంతవరకు అయితే నేను ఎవరిని ఇట్లా కావాలనే సాయం అయితే కోరలేదు. నెక్స్ట్ ఇంకా పెద్ద ఎత్తున చేయాలి. ఇప్పుడు మండల్ లెవెల్లో చేస్తాను, మనం కాన్స్టిట్యున్సీ లెవెల్లో హుస్నాబాద్ మొత్తం 7 మండలాలకు చేయాలి, మొత్తం ఇంకా తెలంగాణ లెవెల్ చేయాలి, ఇంకా మొత్తం దేశం లెవెల్లో చేయాలంటే మనకు సాయం అవసరం.
సో చూసారు కదా, ఎల్కతుర్తి మండలం దామెర గ్రామానికి చెందిన Venu గారు ఇటు సెలూన్ నడుపుకుంటూనే సహజ పద్ధతిలో సేంద్రియ పద్ధతిలో విత్తనాల్ని సేకరించడమే కాదు, వాటిని ఉచితంగా పాఠశాలల్లో కానీ కొంతమంది వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకు కానీ వాటిని ఇస్తూ వాటి గురించి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇవి కేవలం మన కోసం మాత్రమే కాదు, ముందు తరాలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. దీని ద్వారా ఆరోగ్యం కూడా బాగుంటుంది అని అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. కెమెరామెన్ రమేష్తో సంధ్య, SumanTV.